ఆపండి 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 గురుగారు ఆపండి. శిశురు వేతి పసురు వేతి గాఢ రసం పని అన్నారు పెద్దలు, అవునా?
అవును.
అంటే శిశువులు పశువులు ఆఖరికి బుస్సులు లేచే పాములు కూడా డాన్స్ ఆడతాయా లేదా మ్యూజిక్ అంటే?
అవును.
మరి నన్ను ఎంటర్టైన్ చేయడంలో మీరెక్కడ మ్యూజిక్ పెట్టారండి? ఏం పాట పాడారు? ఆడెవడో పాస్టర్ గారు పాడిన పాట, కోయారే కోయికోయ కోయారే కోయికోయ. ఇదే పాడిన పాట?
What a silly question.
Silly question.
అవును. ఛత్రపతి ఛే.
కోయారే కోయ్ కోయ్ కోయా మారే సందమామ, కోయారే కోయ్ కోయ్ కోయా మారే సందమామ, కోయ్ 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 హైజలక హైజక హైజలక హైజక హైజలక హైజక డింగర్ డింగర్ హోయ్, హైజలక హైజక హైజలక హైజక హైజలక హైజక డింగర్ డింగర్ హోయ్, రే రే లా రే రే లా రే లా రే రే లా రే రే లా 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 కోయారే కోయ్ కోయ్ కోయా మారే సందమామ, కోయారే కోయ్ కోయ్ కోయా మారే సందమామ, కోయ్ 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 కోయ్.
హాయ్, చూడమ్మా, ఇప్పుడు నువ్వు పాడు.
కోయ్ కోయ్ కోయా మారే సందమామ, కోయారే కోయ్ కోయ్ కోయా మారే సందమామ.
ఏమంటావు?
ఒప్పుకుంటారు గురుగారు.
అది ఒరే శ్రీను శిష్య, నువ్వు మాట్లాడేటప్పుడు ఆలోచించి అర్థం చేసుకుని మాట్లాడాలి. నా కోపం వచ్చిందనుకో ఈ స్ట్రింగులతో వాయించి మరీ చంపేస్తా. నిన్ను మ్యూజిక్ డైరెక్టర్ కాదంటావా? హైదరాబాద్ లో నా సంగీతంతో రాళ్ళనే కరిగించిన వాడిని నిన్ను ఎంటర్టైన్ చేయలేనా?
చేయలేదు. ఆగండి. వెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వరాల జల్లే కురిసే. ఇదేనా పాట? ఇదేనా? అవును, వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు. వంశీ గారి డైరెక్షన్ లో, చక్రి గారి మ్యూజిక్ డైరెక్షన్ లో వచ్చిన సాంగ్. మీరు నాకైతే కథ చెప్తారు.
చక్రి చక్రి Chakri ఈ పాట కోసం నా దగ్గర రాత్రి 2 గంటల వరకు కూర్చుంటే 3 గంటలకు నాకు ఐడియా వచ్చింది.
Yes,
అప్పుడు ఈ పాట రాసి ఆయనకి ఇచ్చాను, పట్టుకెళ్ళాడు. నన్ను బతిమాలి మరీ పట్టుకెళ్ళాడు, తెలిసిందా? చక్రి ఇది. అవును
Chakri, you mean Chakri?
Sheena, నాకు చక్కెర అయినా ఒకటే, గుర్రపైన ఒకటే. అంతెందుకు, త్రిబుల్ కీరవాణి, ఆస్కార్ నేనే. ఆ పాట వాయించింది నేనే.
అబ్బో! ఎన్ని రోజులు చేశారు పాట?
3 నెలలు రాత్రులు కూర్చుని చేశాము. నిద్ర పట్టలేదు, ఓన్లీ టీలు తాగి చేశాము. సంతోషించవలసిన ఈ సమయంలో ఏడుస్తావేంటి నా పిచ్చినా సీనా?
మరి ఏడవకపోతే ఏం చేస్తారు? మీకు రాత్రులు తప్ప పగలు సాంగ్ తప్ప.
రాత్రులు నాకు డోర్లు ఓపెన్ అవుతాయి. ఆకాశం నుంచి గంగలా ప్రవహిస్తుంది సంగీతం.
ఇవన్నీ పక్కన పెట్టారు గురుగారు, అన్ని కాపీ ట్యూన్లే. అసలు ఇంతకీ మీరు సొంతంగా ట్యూన్ ని కంపోజ్ చేసి సాంగ్ లాగా మార్చి నాకు వినిపిస్తారా లేదా? మీ వల్ల కాదు కదా.
జింకను కొట్టినట్టు కొరికేస్తున్నాడు.
ఇది కూడా కాపీయేనా? పుష్ప! ఇది ఒరిజినల్, ఇది ఒరిజినల్.